మనం ఈరోజైతే సాంబార్ ప్రిపేర్ చేస్తున్నాము. సాంబార్ రైస్ చేద్దాం. ఇవి ములక్కాయలు, సొరకాయ తీసుకున్నాము ఒకటి మీడియం సైజు, పచ్చిమిర్చి అండ్ టమాటా కూడా తీసుకున్నాము. ఇవన్నీ మనం ఇప్పుడు సాంబార్కి ఎలా కావాలో అలా కట్ చేసుకుందాం. ఇవైతే ములక్కాయలు, వీటిని కూడా కట్ చేసుకున్నాము. ఇది చిన్నపాటి సొరకాయ మొత్తం తీసుకున్నాం మేమైతే. ఈ పచ్చిమిర్చి కూడా తీసుకుంటున్నాము, కొంచెం ఎక్కువే చేస్తున్నాం ఈరోజు సాంబారు. ఈ పచ్చిమిర్చి ఇక్కడ కట్ చేసుకుంటున్నాం పొడుగ్గా. సో ఇవైతే టమాటో ముక్కలు కట్ చేసుకున్నాము. సో ఇది పచ్చిమిర్చి. సో పప్పు అయితే ఉడుకుతుంది. సో దాంతోపాటు వేరే స్టవ్ పైన మనం గ్యాస్ వెలిగించేసి సాంబార్ చేయడానికైతే ఒక పెద్ద గిన్నె అయితే తీసుకున్నాను. సో మనం కొంచెం ఎక్కువే చేస్తున్నాం కాబట్టి ఈ పెద్ద గిన్నె అవసరమే. దీంట్లో గిన్నె వేడైన తర్వాత ఆయిల్ అయితే వేసుకుందాం మనం. ఆయిల్ కూడా వేడవ్వనివ్వాలి. ఆయిల్ అయితే లైట్గా వేడెక్కింది. సో నేను ఇప్పుడు జీలకర్ర అయితే వేస్తున్నాను. జీలకర్ర వేస్తున్నాను. ఇప్పుడు మనమైతే కరివేపాకు వేసుకుందాం. గట్టిగా నిలబడాలి, లేదంటే కెమెరా మీద ఆయిల్ పడుతుంది. సో దీని తర్వాత పచ్చిమిర్చి కూడా వేసుకుందాం. నేనైతే ఇట్లే వేసేస్తా దీన్ని. దీన్ని అయితే కలుపుకుందాం మనం. ఈ సాంబార్కి కావాల్సినవన్నీ కట్ చేసుకున్నాం కదా మనం. పచ్చిమిర్చి, ములక్కాయలు, సొరకాయ, టమాటా ఇవన్నీ ఒకసారి వేయొద్దు, ఒకదాని తర్వాత ఒకటి వేసుకోవాలి. ఎందుకంటే దీంట్లో సొరకాయలు అనేవి త్వరగా ఉడికిపోతాయి, ములక్కాయలు కొంచెం స్లోగా ఉడుకుతాయి. సో అయినప్పటికీ మోస్ట్లీ ఈరోజు ఏంటంటే ములక్కాయలు ఫస్ట్ వేసేసి తర్వాత వెంటనే సొరకాయలు వేసేద్దాం. కొద్దిసేపు అయితే మూత పెట్టి దీన్ని వేగనిద్దాం. దీంట్లో అయితే దీంట్లో మనం ఆవాలు వేసుకుందాం కొన్ని అయితే. దీంతో పాటు మనం ఆల్రెడీ చింతపండు కూడా నానబెట్టి పెట్టుకున్నాము. ఇది కాకుండా పప్పు అయితే కుక్కర్ పెట్టేసాము ఆల్రెడీ. సో ఇది ఇక్కడ అవుతుంది, ఇది ఇక్కడ అవుతుంది. ఇప్పుడైతే మనం దీంట్లో ములక్కాయలు యాడ్ చేసుకుందాం.
కొంచెం జరుగుతున్నాయినా కొంచెం పడుతుంది.
వీటన్నిటిని కూడా ఒక 5 మినిట్స్ కలుపుకుంటే లైట్గా ఫ్రై అయిన తర్వాత మనం ఈరోజు సొరకాయలు టమాటా కూడా యాడ్ చేసేసుకుందాం వెంటనే.
వీడియో పెట్టినా
దీన్ని అయితే కలుపుకుందాం మనం.
కారుతుంది.
మంచిగానే ఫ్రై అయ్యాయి ఇవి కూడా. దీంట్లో మనం ఇప్పుడు సొరకాయలు టమాటా వేసేసుకుందాం. సొరకాయలు వేసేస్తున్నాను. టమాటా ఒక 2 మినిట్స్ తర్వాత యాడ్ చేస్తాము. కొంచెం అయితే పసుపు వేస్తున్నాను. మళ్ళీ ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ వెయిట్ చేస్తే దీని అంతా కూడా ఒక మూత పెట్టి ఒక 5 మినిట్స్ అట్లా మనం ఉడకనిద్దాం.
దీంట్లో టమాటాలు కూడా వేసేసుకుందాం. ఈ టమాటాలు అయితే వేసేద్దాం ఇప్పుడు. వేసి ఒకసారి కలిపి మూత పెట్టుకుంటే ఒక 5-10 మినిట్స్ అట్లా కుక్ అవనిస్తే ఇది మంచిగా ఫ్రెష్గా కుక్ అవుతుంది. ఆ తర్వాత చూడ్డానికైతే మంచి గ్రీన్ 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 వెజ్జెస్ అన్నీ దీంట్లో బాగా కనపడుతున్నాయి. ఈ ప్రాసెస్లో మనం కుక్ చేసుకుంటే హెల్దీ అండ్ పప్పు అయితే ఉడికింది మనకి. ఇది కొంచెం కలుపుకొని దీంట్లో ఏం చేద్దామంటే దీంట్లో ఆల్రెడీ మనం తయారు చేసి పెట్టుకున్న చింతపండు రసం పోసేసుకుందాం.
నేను చెప్తున్నా ఆడే మంచిగా ఉంటుంది మంచిగా. నేనే మంచిగా కనిపించేది.
దీంతోపాటు సైమల్టేనియస్గా ఈ వెజిటేబుల్స్ కూడా ఉడుకుతున్నాయి. వీటిని కూడా ఒకసారి కలుపుకొని మూత పెట్టేసుకుంటే ఒక 10-15 మినిట్స్ కుక్ అయ్యే వరకు ఇంకా వీటిని కదిలియకుండా ఉంటే ఈ సొరకాయ మరియు టమాటాలో ఉన్న వాటర్ అంతా వెళ్ళిపోయే వరకు ఇవి కుక్ అవుతాయి. ఈ సొరకాయ టమాటాలో ఉన్న వాటర్ అన్నీ వెళ్ళిపోయే వరకు కుక్ అయితే మనకి దీంట్లో మనం నెక్స్ట్ ప్రాసెస్.
దీంట్లో సాల్ట్ అయితే యాడ్ చేసుకుందాం.
ఒక స్పూన్. ఇంకోటి.
రుచికి సరిపడా వేసుకోవాలి. మేమైతే 3 స్పూన్స్ వేసుకున్నాము, ఎందుకంటే వెజిటేబుల్స్ చాలా ఉన్నాయి కాబట్టి.
టేస్ట్ చేద్దాం.
ఇప్పుడైతే మూత పెట్టుకొని మళ్ళీ ఒక 5 మినిట్స్ ఉడకనిద్దాం. ఒకసారి అయితే ఓపెన్ చేసి చూద్దాం. ఇది కుక్ అయ్యి దగ్గరకు వచ్చేస్తుంది. మనమైతే చాలా వెజిటేబుల్స్ వేసినట్టు కనపడింది కదా స్టార్టింగ్లో. ఇప్పుడు చూడండి, ఆల్మోస్ట్ ఆల్ సగానికి ఉండే వెజిటేబుల్స్ మనం వేసినప్పుడు. ఇప్పుడైతే ఆల్మోస్ట్ ఇది 25%కి వెళ్ళిపోయింది గిన్నెలోకి. ఇది ఇంకొంచెం సేపు కుక్ అయితే ఈ 25% నుంచి ఒక 20% వరకు అట్లా దగ్గరికి అయిన తర్వాత మనం దీంట్లో రిమైనింగ్ ఏమేం వేయాలో అవన్నీ వేసి తర్వాత దీంట్లో పప్పు వేసుకుందాం. బాగానే ఉడికాయి. ఇప్పుడు కూడా మనం వేసేసుకోవచ్చు, కానీ ఇంకా కొంచెం సేపు ఇది దగ్గరికి అయితే కొంచెం టేస్ట్ మారుతుందని చెప్పి మేమైతే ఫ్రై చేస్తున్నాము. దీంట్లో అయితే మనం కారం వేసుకుందాం. పప్పులో కూడా వేయచ్చు, కానీ నేను సాంబార్లోనే వేస్తాను.
చాలా పైన వేయాలి, ఇప్పుడు వేయద్దు.
70% అయితే కుక్ అయింది. ఇంకొక 20% కుక్ అయిన తర్వాత దీన్ని మనం నెక్స్ట్ ఫర్దర్గా పప్పు వేసుకొని కుక్ చేసుకుందాం. సో దీనిపైన మూత పెట్టుకొని ఒక 2-3 మినిట్స్ కుక్ అవనిద్దాం. ఓపెన్ చేసి చూద్దాం. ఇంకా కుక్ అయిపోయింది ఆల్మోస్ట్. మనం దీంట్లో ఆల్రెడీ రెడీ చేసుకున్న ఈ పప్పు ఉంది కదా, ఇదైతే దీంట్లో వేసేద్దాం.
రైట్ హ్యాండ్లో లెఫ్ట్ ఎప్పుడు పడిపోయినా వచ్చి.
ఇలా వాటర్ పోద్దాం. కుక్కర్లో వాటర్ పోసి అల్ల పోద్దాం.
మిక్స్ చేసుకోవాలి. సో ఈ వెజిటేబుల్స్ అన్నీ కూడా పప్పుకి పట్టేలాగా. ఇదైతే చాలా చిక్కగా ఉంది. దీంట్లో మనం వాటర్ పోస్తాం కొన్ని, అప్పుడు పల్చగా సాంబార్ లాగా అవుతుంది. దీన్ని మళ్ళీ కుక్ అవనిద్దాం మసాలాలు వేసి. దీంట్లో వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నాము.
గంట ఎందుకు అంత తీరాదు.
వాటర్ అయితే ఎక్కువే పడతాయి మనకి సాంబార్లో. దీన్ని కలుపుకొని మనం ఒక half an hour for 20 minutes 30 minutes బాగా హై ఫ్లేమ్ మీద కుక్ అవనిద్దాం. సాంబార్ మసాలా అయితే వేసుకుంటున్నాము.
ఉడకబడిందా ఉడకబెట్టద్దు.
సో మంచి కన్సిస్టెన్సీనే ఉంది. సో కొంచెం సేపు హీట్ చేసుకొని దీన్ని గ్యాస్ ఆఫ్ చేయడమే ఫ్రెండ్స్, దింపేసుకోవటమే. సాంబార్ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా ఇప్పుడు దింపేసుకోవటమే, గ్యాస్ ఆఫ్ చేసేసి.